రాష్ట్రంలోనైతే ఈ రా రాబోయే రోజుల్లో ఎలక్షన్ కోడ్ అయితే అమల్లోకి రానున్నది. ఎందుకంటే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లోకి అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ మొత్తానికి ఎన్నికలైతే జరిపించాలనే నిర్ణయానికి వచ్చింది. వచ్చిన మేరకైతే ఎలక్షన్ కమిటీకి నివేదికను కూడా అందజేయడం అంటూ జరిగిందండి. ఈ రా అక్టోబరు తొమ్మిది నాటికి ఎలక్షన్ కోడ్ అమలులోకి రానున్నది కాబట్టి ఈ పెన్షన్ల పైన ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది అనే ఉత్కంఠ అయితే నెలకొన్నదండి. మనకు సంబంధించి కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రావడానికైతే ప్రజలను మభ్యపెట్టడానికా లేకుంటే ఓట్లు వేయించుకొని గెలవడానికా అనేది కూడా మనకు అర్థం కాని విషయంగానైతే ఇన్ని రోజులైతే మనము వెయిట్ చేశాము, ఎంతో టెన్షన్ పడ్డాము. ఈ పెన్షన్ల విషయంలో ఇప్పటి వరకు కూడా ఏ విషయం కూడా తెలపడం లేదు అనే ఉద్దేశంతో అయితే ప్రజలందరూ వెయిట్ చేస్తున్నారండి. ఈ రాబోయే రోజులల్లో ఈ తొమ్మిది రోజుల ముందే ఎలక్షన్ కోడ్ కంటే ముందే ఈ పెన్షన్ల పెంపు పైన ఒక సానుకూలమైన వాతావరణంలో ఈ పెన్షన్ల పెంపు విషయం ప్రకటించనున్నదా కాంగ్రెస్ గవర్నమెంటు? అధికారంలోకి వచ్చి ఇరవై ఒక్క నెలలు గడుస్తున్నది అని కూడా మనకు అనిపిస్తున్నదండి. అయితే మొత్తానికి Manda Krishna madiga గారు అయితే ఇన్ని రోజుల నుంచి అయితే ధర్నాలు చేశారు. ఎక్కడికక్కడ అన్ని సంఘాలను ఏకం చేసి అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ మీద ఒత్తిడి చేయడం అంటూ జరిగింది. సడన్గానైతే మరి కొంత వాతావరణము అనుకూలం లేక ఈ హైదరాబాదులో ధర్నాను తలపెట్టే అవకాశం అయితే కలగలేదనేది మనకు అందరికైతే తెలిసిన విధంగానైతే అనుకోవచ్చు. అయితే అంతకంటే ముందుగా Manda Krishna madiga గారు సైలెంట్గా ఉండడం వెనక ఏమైనా ఉద్దేశం ఉన్నదా? మరి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమైనా చెప్పాదా అని కూడా మనకు అనిపిస్తున్నదండి. Manda Krishna madiga గారు సైలెంట్గానైతే ఉన్నారు. ఎట్టకేలకు గవర్నమెంట్ ఎన్నికల్లోకి వెళ్తుంది కాబట్టి ఈ ఎన్నికల మూమెంట్లోనే పెన్షన్లు పెంపి పెంచి ఇస్తాము అనే ఆలోచన ఖచ్చితంగా చేసి తీరుతుంది గవర్నమెంటు అని Manda Krishna madiga గారికి తెలిసే అవకాశము ఉన్నదా అని కూడా మనకు అనిపిస్తున్నదండి. ఎందుకంటే సైలెంట్గా ఉండడం అంటూ ఉన్న ఉన్న విషయం దాని వెనకాల కారణం ఏంటనేది మనకు అనిపిస్తున్నది. మొత్తానికి ఈ ఎలక్షన్ కోడ్ కంటే ముందే ఈ పెన్షన్ల విషయంలో ఒక సానుకూలమైన ప్రకటన రానున్నదా అని మనకు అనిపిస్తున్నది. అనిపించిన మేరకైతే ఇప్పటికే నలభై ఐదు లక్షల మందికి పైగానైతే పెన్షన్లు తెలంగాణ రాష్ట్రంలోనైతే పొందుతున్నారు. వాళ్ళందరికీ కూడా ఇప్పటి వరకు నిరీక్షణే కొనసాగుతున్నది. ఇక రాబోయే రోజులల్లా ఇదే నిరీక్షణ కొనసాగుతుందా, లేకుంటే గవర్నమెంట్ నుంచి ఒక ప్రకటన వచ్చి ఈ పెన్షన్ల పెంపు మేము చేస్తున్నాము అని ప్రకటించనున్నదా? మరి ఎన్నికల కోడ్ ఇప్పటికే ఇప్పుడు ఆ ఎలక్షన్ అధికారులు ఏం చెప్తున్నారంటే గవర్నమెంటులో ఉన్న మంత్రులను కానీ ఎవరు అధికారులు కలవకూడదు అనేది కూడా ఉన్నది. అదేవిధంగా ఎటువంటి కొత్త పథకాలు కూడా ప్రకటించకూడదు. మరి ఈ పెన్షన్ల విషయంలో ఏదైనా ప్రకటన చేస్తే ఎలక్షన్ కమిటీకి ఏమైనా వ్యతిరేకంగా ఉంటుందా అంటే మనం అనుకోవచ్చునండి. గతంలోనే చెప్పిన విధంగా, వాళ్ళు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఎలక్షన్లకు సంబంధం లేకుండా ఈ పెంపు విషయము ఉంటుందనేది మనకు అనిపిస్తున్నదండి. ఎందుకంటే ఇది కొత్త పథకము కాదు, వీళ్ళు ఆల్రెడీ అమలులో ఉన్న పథకమే ఇది, కొత్త పథకం కాదు. కొత్తగా ప్రకటించే పథకం అయితే ఉండకూడదు. కానీ ఇది ఆల్రెడీ నిరంతరము ఇస్తున్న పెన్షన్ విషయంలో ప్రతి నెల మనం అందుకుంటున్న పెన్షనే కాబట్టి ఇది కొత్త పథకం కిందికి రాదండి. కొత్త పథకం అనేది ఇంకేదైనా వేరే విధంగా ఇక ఈ పథకాన్ని మేము ప్రారంభిస్తున్నాము అని గవర్నమెంట్ నుంచి అయితే రాకూడదు, అది ఎలక్షన్ కమిటీకి విరుద్ధం అన్నట్టు. కాకుంటే ఇది ఈ పాత పెన్షన్ల విషయము పాతదే కాబట్టి ఈ విషయంలో ఈ ఈ తొమ్మిది రోజులల్లా గవర్నమెంట్ అనుకుంటే ఖచ్చితంగా అనుకునే తీరితే మేము పెన్షన్లు పెంచి ఇస్తున్నాము అని ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ ఏదైతే ఉన్నదో ఈ అక్టోబరు తొమ్మిది కంటే ముందే ప్రతి ఒక్క పెన్షన్దారునికి ఇక మేము పెన్షన్ పెంచి ఇస్తున్నాము అని ఏదైతే ఉన్నదో వికలాంగులకు సంబంధించి నాలుగు వేల పదహారు రూపాయలు అందుకుంటున్నారో వారికి ఇక ఆరు వేల రూపాయలు ఈ అక్టోబర్ తొమ్మిది కంటే ముందే బ్యాంకుల్లో రిలీజ్ చేస్తే, అలాగే మిగతా ఏదైతే పెన్షన్లు ఉన్నారో రెండు వేల పదహారు రూపాయలు అందుకునే పెన్షన్ ఏదైతే ఉన్నదో అది నాలుగు వేల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేస్తే అప్పుడు ఈ పెన్షన్ పెంపు జరిగినట్టు, గవర్నమెంట్ మాట నిలబెట్టుకున్నట్టు. అది విషయం అండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, ఖచ్చితంగా గంట సింబల్ నొక్కండి, వీలైతే వీడియోను షేర్ చేయండి.
ఈ పెన్షన్ల పెంపు ఒకవేళ జరగకుంటే ఈ అక్టోబర్ తొమ్మిది కంటే ముందే, ఎందుకంటే అక్టోబర్ తర్వాత ఎటువంటి నిర్ణయం తీసుకోకూడదు. కొత్తగా వీళ్ళను నమ్మే ప్రయత్నము, నమ్మించే ప్రయత్నము కాంగ్రెస్ గవర్నమెంట్ గప్చుప్గా ఉండాలి తప్పితే ఎటువంటి విషయం కూడా తెలుపకూడదు. ఏదైనా కానీ ప్రజలను ఉద్దేశించి ఎటువంటి నిర్ణయ నిర్ణయాత్మకమైన విషయం కానీ, ఈ ప్రజలను ఆశ పెట్టే పథకాల విషయం కానీ చేయకూడదు. కాబట్టి ఈ తొమ్మిది రోజుల లోపే ఇక మేము చెప్పిన మాట ప్రకారము ఈ పెన్షన్ల పెంపు చేస్తున్నాము అని ప్రకటించి వాళ్లకు ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ ఏదైతే ఉన్నదో ఈ అక్టోబర్ తొమ్మిది నాడు బ్యాంకుల్లో వేస్తే వాళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ లీడర్లు కానీ రేపు రాబోయే రోజులల్లా మనుగడలో ఉంటారు అనేది వాస్తవంగా వాస్తవము. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కూడా నమ్మశక్యంగా లేరనేది వాస్తవం అండి. ఈ నాయకులను కానీ కాంగ్రెస్ పార్టీని కానీ తెలంగాణ ప్రజలు నమ్మే అవకాశం అయితే లేదు. ఈ తొమ్మిది రోజుల్లో వీళ్ళు తీసుకునే నిర్ణయాలను కూడా తీసుకుంటే కూడా కాంగ్రెస్కు ఈ తొమ్మిది రోజుల్లోనే అనుకూలమైన వాతావరణం అయితే ఏర్పడే అవకాశం అయితే లేదండి. ఇప్పటికే చాలా చాలా వ్యతిరేకత ధోరణిలో ప్రజలు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ లీడర్ల మీద, మంత్రుల మీద, ఎమ్మెల్యేల మీద. దాన్ని వీళ్ళు ఇప్పటికిప్పుడు ఈ తొమ్మిది రోజులల్లా ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రకటన చేసినా వాళ్ళు మళ్ళా ఎలక్షన్ మూమెంట్కు వెళ్తున్నారు. మేము ఈ పథకాలను రాబోయే రోజులల్లా ఖచ్చితంగా అమలు చేస్తామనే ఎట్టి పరిస్థితుల్లో కూడా కాంగ్రెస్కు తెలంగాణలో అనుకూల వాతావరణము లేదనేది అందరికీ తెలిసిన విషయమే. మీరు ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే ఇప్పటికే చాలా చాలా పొరపాటు చేశాము. ఆ పొరపాటు రాబోయే రోజుల్లో చెయ్యకూడదంటే చేయకూడదండి. చేసి మళ్ళీ మన నెత్తిన ఈ కుంపటి పెట్టుకోకూడదు. ఏ కుంపటి అయితే మనము పెట్టుకొని ఈ ఇరవై ఒక్క నెలల కాలంలో అనుభవిస్తున్నామో రేపు రాబోయే రోజులలో కూడా అదే అనుభవం మనకు ఎదురు కాకూడదు. అంటే మీరు చేయాల్సింది ప్రజలు, తెలంగాణ ప్రజలు ఒక నిర్ణయం మీకు మీరుగా తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నదండి. వీళ్ళు చెప్పిన మాట ప్రకారం ఇప్పుడు ఈ పెన్షన్ల పెంపు చేసినా కూడా రాబోయే రోజులలో కొత్త పెన్షన్ ఇస్తామని అనుకు అని ప్రకటించినా కూడా మీ నిర్ణయం మాత్రము మారకూడదు. మీరు నిర్ణయం ఏ నిర్ణయం తీసుకుంటున్నారు అనేది వాస్తవంగా మీకు మీరుగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రం ఆగమైంది. ఆ ఆగమం రాబోయే రోజులలో ఇంకా పెరగకూడదు. ఓకే, thank you అండి.
नहीं बोलते कैसे लेकर देंगे? बोल से लेकर मुश्किल होता है।